నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా one nought eight, one nought four అలాగే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాము. One nought eight, one nought four ASHA workers అయితే ఆందోళన కూడా దిగిన పరిస్థితి మనం చూసాము. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు సమ్మెకు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. న్యాయబద్ధంగా వాళ్ళు అడుగుతున్న కోరికల్ని ప్రభుత్వం తీర్చాలి, ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి, వాళ్ళ డిమాండ్స్ని ప్రభుత్వం పరిష్కారం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే one nought eight, one nought four అనేది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వాటికి ఎంతగానో నిధులు కేటాయించి వాళ్ళకి చాలా సపోర్ట్ చేయడం జరిగింది. పేదవాడికి ఎవరికైనా ఈ ప్రజల్లో ఎవరికైనా కూడా యాక్సిడెంట్ జరిగితే జస్ట్ ఫోన్ చేసిన పది నిమిషాల్లో వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వన్ నాట్ ఎయిట్ ఎంతగానో ఉపయోగపడేది. అలాగే వన్ నాట్ ఫోర్ మనం చూసాం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అయితేనేం గ్రామాల్లోకి వెళ్ళి వైద్యం చేయడానికి ఇవన్నీ కూడా చాలా వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఉపయోగపడేవి. వాటి ఆ వ్యవస్థలన్నింటినీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీలు తీసుకుంటే వాళ్ళు న్యాయబద్ధంగా చాలా డిమాండ్స్ అడుగుతూ ఉన్నారు. వాటన్నిటికీ పరిష్కారం చూపించాలి. పిఎఫ్లు, గ్రాడ్యుటీ ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అలాగే సర్వీస్లో చనిపోతే వాళ్ళ దహన సంస్కారాలకు ఇరవై వేలు ఇవ్వాలని, అలాగే వేతనంతో కూడిన మెడికల్ లీవ్, ఇలాంటివన్నీ చాలా సింపుల్ సింపుల్ అవి కూడా ఉద్యోగస్తుల కోసం ప్రభుత్వం ఆలోచించకపోవడం చాలా దారుణం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు వీళ్ళతో చర్చలు ఫలితంగా ఒక ఒప్పందానికి రావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో అవన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అంగన్వాడీలో ఆశా వర్కర్ల సమస్య మీద మేము కౌన్సిల్లో మాట్లాడడం కూడా జరిగింది. కానీ మాకు అవకాశం ఇవ్వలేదు. ఈ వీళ్ళందరి తరఫున, ఉద్యోగస్తుల తరఫున మేము ఖచ్చితంగా ప్రజా పోరాటాలు చేస్తాం. అలాగే శాసన మండలిలో కూడా మాట్లాడడానికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను. అలాగే నిన్న హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల రక్షణ కోసం చాలా తీ చర్యలు తీసేసుకుంటున్నాము అని ఆవిడ చెప్పారు. కానీ ఎంత దారుణం అంటే ఇందాకే విశాఖపట్నంలో ఒక లా విద్యార్థిని పైన నలుగురు గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. ఘోరంగా ఆమెకి వీడియోలు తీసి కూడా ఆమెకి ఇలాంటివన్నీ సర్క్యులేట్ చేయడం నిజంగా చాలా దారుణం. అలాగే మొన్న ఇదే విశాఖపట్నంలో పెదగంట్యాడలో ఒక అమ్మాయిని గట్టిగా కొట్టేయడంతో ఆ దుర్మార్గుడిని ఇప్పటికి కూడా నాలుగైదు రోజులైనా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం అరెస్ట్ చేయని పరిస్థితి మనం చూసాము. అలాగే ఒక వృద్ధుడు చిన్నారిని అత్యాచ అత్యాచారం చేయడం, ఇలా రోజు రోజుకి ఇలా మహిళల మీద బాపట్లలో జరిగింది అది. ఇలా మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, లైంగిక దాడులు, వేధింపులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. అసలు మహిళల రక్షణ కోసం ఈ కూటమి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టే ఇంత దారుణాలు జరుగుతున్నాయి. హోమ్ మినిస్టర్ నివాసం ఉంటున్న విశాఖపట్నంలో ఇలా రోజుకొక సంఘటనలు జరుగుతూ ఉన్నా ఏమాత్రం ప్రభుత్వం స్పందించట్లేదు. మొన్న ఆ నాలుగైదు రోజుల క్రితం పెదగంట్యాడలో జరిగినప్పుడు ఆ చేసిన వ్యక్తుల్ని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం వల్లనే ఈరోజు మళ్ళీ ఒక లా విద్యార్థిని మీద ఈ విధంగా గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, గతంలో ఎన్నడూ లేనట్టుగా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ హిందూపురంలో అయితే అత్తా కోడళ్ళ మీద ఇంటికి వెళ్ళి అత్యాచారం చేశారు, కానీ ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే ఆ కుటుంబం చాలా కడుపేద కుటుంబం, కనీసం ఆర్థిక సహాయం కూడా ఈ ప్రభుత్వం చేయలేదు, మనం చూడడం జరిగింది. అలాగే ఇన్ని సంఘటనలు, రోజుకొక సంఘటన జరుగుతున్నా మహిళల రక్షణ కోసం ఏ చర్యలు తీసుకోవట్లేదు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన మంచి వ్యవస్థల్ని, దిశ యాప్ అయినా దిశ చట్టమైనా, ఇలాంటి దిశ చట్టం పెండింగ్లో ఉంటే అందులో ఉన్న అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రయత్నించారు. ఈరోజు దిశ పోలీస్ స్టేషన్స్ని, దిశ యాప్ని అన్నింటినీ నిర్వీర్యం చేసేశారు. దానికి దానిలాంటి వ్యవస్థను కూడా ఈ కూటమి ప్రభుత్వం దేనిని ఏర్పాటు చేయలేదు. ఇన్ని మంత్రివర్గ సమావేశాలు అయ్యాయి, ఇసుక కోసం, శాండ్ కోసం శాండ్ కోసం కానీ లేదా మద్యం కోసం కానీ వాటి మీద చర్చిస్తూ ఉన్నారు. కానీ మహిళల రక్షణ కోసం ఎందుకు చర్చ చర్చించట్లేదు? అంటే ఈ లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఈ రాష్ట్రంలో విఫలమైందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఆడపిల్లల తల్లిదండ్రులు కనీసం చదువుకి పంపాలన్నా కూడా తమ పిల్లల్ని భయపడే పరిస్థితి ఈరోజు నెలకొనుంది. దయుంచి కూటమి ప్రభుత్వ పెద్దలకి కోరుకుంటూ ఉన్నాము, మహిళల రక్షణ కోసం మీరు చర్యలు తీసుకోండి, లేకపోతే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. రానున్న రోజుల్లో ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకతను మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఓటేసింది ఇంతమంది ఇన్ని సీట్స్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించింది ఏదో చేస్తారు అని, కానీ వాళ్ళ ఆశల మీద నీరు చల్లి ఈ విధంగా మహిళల రక్షణని గాలి కొదిలేయడం చాలా దారుణం. ఎప్పటికైనా మహిళల రక్షణ కోసం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల తాలూకా డిమాండ్స్ కూడా మీరు పరిష్కరించాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా మనం చూసాం, చాలా వరకు జగనన్న ఆ రోజు వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. కొన్ని ఎలక్షన్ కోడ్ రావడంతో ఉండిపోయిన ఉండిపోయినవి వాళ్ళు ఈరోజు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. అలాంటివన్నీ కూడా రెగ్యులరైజ్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగుల జీవితాలు ఆదుకునేట్టుగా చేయాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా మహిళల రక్షణ కోసం ఏదైనా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ.